ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలని మీకు శుభం కలుగునగాక. మిమ్మల్ని అభినందిస్తున్నాను, మనసారా దీవిస్తున్నాను, కృపచూపిన దేవునికి వందనాలు చెబుతూ ఉన్నాను. మీరును మీ పిల్లలను మీ కుటుంబాలను క్షేమముగా ఉందురుగాక, సంతోషంతో వర్ధిల్లుదురుగాక. మనమంతా ప్రతి చిన్నదానికి పెద్దదానికి భయపడతాం. ఆ భయపడటంలో కూడా మామూలుగా భయపడం. కొన్నిసార్లు భయపడుతున్న వాళ్ళకి మనం ధైర్యం చెబుతాం. కానీ భయం మన దాకా వస్తే మనం బహుబాగా భయపడుతూనే ఉంటాం. కొన్ని శారీరకమైన భయాలు అంటే నష్టమనో, కన్నీళ్ళనో, రోగమనో, మరణమనో ఇవి వచ్చినప్పుడు భయపడుతూనే ఉంటాం. అంటే భయం మనిషిని ఎంత ఈజీగా నడిపిస్తుంది. కనుక తెలివున్నా, చదువుకున్న, డబ్బున్నా వాడికి భయం ఉంటూనే ఉంది. పరమ వైద్యుడు చెప్పిన మాటలు ఎంత యథార్థమండి. ఈ లోకంలో నరాలాడుతూ తిరుగుతున్న ప్రతి వారి జీవితంలో ఎంత సమర్థుడైన భయానికి తలవంచవలసిందేగా. మరి అట్లాంటప్పుడు ఎగురుతున్న విమానాన్ని మండలాలు దాటి మనం మండలాల్లో కాపురం పెట్టడానికి ఆకాశ గగన వీధిలో తిరుగుతూనే ఉన్నాం. కానీ భయం వెంటాడుతుందిగా. ఈ శుభవేళ ఒక సేవకుడిగా నేను చెప్పగలిగిన మాట, చిన్నవాడికి చిన్నదాని మీద భయం, అన్నీ తెలిసిన వాడికి మరొక భయం, నా వల్ల కాదనుకున్న వాడికి మరొక భయం. అయితే మరి ఇంతకీ పరిష్కారం ఏమిటి? ఈ మానవాళంతా భయపడటాన్ని చూచి భయం నుంచి విడుదల చేయాలని యేసు అనే దేవుడు రెండు వేల సంవత్సరాల క్రితం ఈ లోకానికి ఏతించాడు. ఆయన యేసు అనే పేరట భూలోకానికి వచ్చి ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి మూడున్నర సంవత్సరాలు సేవ చేసి అసురులను వాపి రక్తాన్ని చిందించి మన భయాలను వెళ్ళగొట్టాడు ఆయన. ఈరోజు ఆ సంగతి నేను మీతో చెప్పాలని కోరుకుంటున్నా. మరొక విషయం ఏంటంటే, మనం దేనికి భయపడుతున్నామో దాని నుంచి విడిపించడానికి వచ్చాడు అని బైబిల్లో రాయబడింది. లూకా సువర్తమానం మొదటి అధ్యాయము డెబ్భై ఐదో వాక్యంలో ఒక వచనాన్ని నేను చదువుతున్నా. కింద భాగంలో ఏముంది తెలుసా? మనం శత్రువుల చేతి నుండి విడిపింపబడి మన జీవితకాలం నిర్భయమై జీవించున్నట్లు. అంటే మన జీవితకాలం వంద నూట ఇరవై ఎంతైనా కానీ ఎలా జీవించాలంటే నిర్భయముగా జీవించాలి. నిర్భయంగా జీవించే వ్యక్తి ఎక్కడున్నాడు? ఎక్కడా కనపట్టలేదుగా. పోనీ జీవాలకు ఉందా? దుప్పి ఉంది, లేడు ఉంది, సింహాన్ని చూసేసరికి భయపడిపోతానే ఉంది.
మీరు ఏ జీవిని చూసినా భయంతోనే జీవితాలు వెళ్ళబుస్తున్నట్టుగా మనకు కనబడుతున్నాయిగా. మరి నిర్భయంగా ఎప్పుడు మనిషి జీవించగలడు? ఇది ఎవరిలో సాధ్యం, ఎవరి ద్వారా సాధ్యం అంటే యేసు ద్వారా సాధ్యం. అందుకే యేసు అన్న మాట చాలా చక్కని మాట. నన్ను మీరు ఆశ్రయించుడి, మీరు బ్రతుకుదురు. రెండవది, నా రెక్కల నీడలో దాస్తాను. మూడవది, నా అరిచేతిలో మిమ్మల్ని చెక్కుకున్నాను. తల్లి తన బిడ్డను మరిచిన మరవచ్చును గాని నేను నిన్ను మరవను. అంటే ఈ పదాలన్నీ మనకు నేర్పేది ఏమిటంటే దేవుని యొక్క భద్రత, క్షేమం. నిర్భయంగా జీవించాలి అనుకుంటే మీకు ఒక ఉదాహరణ చెబుతానండి. భయంకరమైన అప్పులు ఉన్నవాడికి నిద్ర పట్టదు. కానీ అప్పులు తీరిపోయిన తర్వాత ఎంత నిర్భయంగా నిబ్బరంగా ఉంటాడు. అట్లాగే రోగం ఉన్నంతకాలం భయంతోనే ఉంటాడు, డాక్టర్ గారు ఏం చెబుతాడు అని. కానీ రోగం పరిపూర్ణంగా స్వస్థత పొంది మామూలు మనిషిగా నువ్వు జీవన వ్యాపారంలో సాగుతూ ఉంటే ఎంత నిర్భయంగా ఉంటావు. మరి పాపం కూడా మనిషిని వెంటాడుతుందిగా. ఎవడ చేసుకున్న కర్మ వాడిది అన్నట్టు ఆ పాపం మనిషిని భయం కలిగిస్తుంటే నిర్భయంగా ఎలా ఉండగలవు? ఈ రోజున సేవకుడిగా చెబుతున్నా, నీ పిల్లల గురించి ఆలోచనతో ఉన్నా, నీ కుటుంబంలో నెమ్మది లేకపోయినా, ఆరోగ్యం అవకతవకలుగా ఉన్నా, నీ మార్గం చీకటితో ఉన్నా, యేసుని దేవుడు వచ్చింది ఎందుకో తెలుసా? నీ సమస్యను పరిష్కరిస్తాడు. ఆయన నిర్భయముగా జీవించేందుకు అవకాశం కలిగిస్తాడు. అందుకే నా యందున్నవాడు ఎన్నడూ నశించడు, నా చేతిలో ఉన్నది ఏదీ నశించదు. ఎంత చక్కని మాట. మరి డబ్బు చేతిలో ఉంటున్నాం, స్నేహితుల చేతిలో ఉంటున్నాం, మన తెలివితేట చేతిలో మనమే ఉంటున్నాం. కానీ ఆయన చెప్పిన మాట వింటే ఎంత బాగుంటుంది. ఒక సేవకుడిగా మీకు చెబుతున్నాను, ఆయన చేతిలోనికి రండి, మీ జీవితానికి నిర్భయము, దీవెన, నెమ్మది, క్షేమం, ఓ రకంగా కలవరం లేకుండా బతకగలరు. ఆ కార్యం చేసేవాడు ఆయనే. ఆయన పేరు నజరేయుడైన యేసు. మీకు ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. బిడ్డలు నెమ్మదిగాను క్షేమంగాను సుఖంగా బ్రతకడానికి కార్యం చేసి మహిమ పొందుమని, మరి విశేషంగా నిర్భరమైన స్థిరమైన జీవితం వారికి ప్రసాదించి అల్లకల్లోలం నుంచి విడుదల చేయమని, అట్టి ఘనకార్యం చేసినందుకు వందనాలు చెల్లిస్తూ, అడిగిన దానికంటే ఊహించిన దానికంటే గొప్ప కార్యాలతో బిడ్డలను పెద్దలను వాళ్ళ కుటుంబ సభ్యులను దీవిస్తూ చదువుల యందు, ఉద్యోగ వ్యాపారములందు, రక్షణ భాగ్యంలోను, జీవనోపాధి విషయంలోను, కావలసిన సంక్షేమంలో కూడా కృపచూపు యేసు పేరట వేడుతున్నాము తండ్రి, ఆమేన్.